దేవుడిచ్చిన అవకాశం ఇది. కొంతమంది రావాలనుకున్నారు, మధ్యలోనే వెళ్ళిపోయినారు. ఈరోజు నువ్వు ఇక్కడ ఉన్నావు, ఈ వర్తమానం వింటున్నావు అంటే దేవుడు నీకు ఇచ్చిన అవకాశం. ఎందుకంటే నీ పట్ల ఏ ప్రణాళికనైతే దేవుడు కలిగి ఉన్నాడో అది నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. అవకాశాలు ఇచ్చినప్పుడు we are busy, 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 we don't have enough time. కొంతమంది మేము ఇంకా లోకపరంగా ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. Mummy daddy don't force us, మమ్మల్ని బలవంతం చేయొద్దు, మేము ఎప్పుడో మేము వస్తాం, ఇంకా కొంచెం ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం. కొంతమంది మాకు ఇక మెంబర్షిప్ ఉన్నది కదా, కాబట్టి ఇక మాకు ఏ బాధ లేదు, మేము పరలోకంలో ఉండిపోతామనే ధీమాతో కొంతమంది. కొంతమంది ఏమో పాస్టర్కి ఫోన్ చేయగానే మా పాస్టర్ గారు ఇమీడియట్గా ఏ రాత్రి అయినా వచ్చేసి ప్రార్థన చేసేస్తాడు అని కొంతమంది ఆ గుడ్డి మైకంలో బ్రతుకుతున్నారు. కొంతమంది ఏమో ఆయిల్ అనాయింటింగ్ నా తల మీద పడగానే ఇక నా బంధకాలన్నీ కూడా తెగిపోయినా నేను పరలోకంలో ఉంటానని కొంతమంది. కొంతమంది ఏమో దేవుడు స్పష్టంగా టైం తీసుకొని మాట్లాడాలనుకుంటే వాళ్ళకి గంట లోపట మందిరం అయిపోవాలా, గంట లోపట ఆరాధన అయిపోవాలా, గంటన్నరలో ఆదివారపు ఆరాధన అయిపోవాలి. అట్లాంటి మందిరాలు చూస్ చేసుకొని వెళ్ళేవారు కొంతమంది ఉంటారు. 2.5 గంటలు 3 గంటలు నేను అక్కడ కూర్చోలేను డాడీ, నేను మమ్మీ కూర్చోలేను మమ్మీ. 1.5 అవర్లో ఏమవుతుంది? 1.5 అవర్లో ఆరాధన పాటలు కూడా కావు. ఆ పాత రోజులలో మేము ఎదిగిన రోజులలో గంటలు మంచి ఒక రిచ్నెస్ కనబడేది ఆరాధనలు. ఈ రోజులలో 10 సార్లు వాచ్లు చూసుకోవటం, 10 సార్లు ఎస్ఎంఎస్లు చూసుకోవటం, 1.5 అవర్లో 1 అవర్లో ఆరాధనలు అయిపోయి ఆ మందిరాలు ఎన్నుకొని వెళ్ళిపోవటం. కానీ we are in the dangerous zone, be careful. Corona వచ్చి అందరిని ఈడ్చుకొని వెళ్ళింది. ఆ టైంలో నీ డబ్బు నిన్ను బ్రతికించలేకపోయింది, నీ జ్ఞానము నిన్ను బ్రతికించలేకపోయింది, నీ సాఫ్ట్వేర్ డిగ్రీ నిన్ను బ్రతికించలేకపోయింది. ఈ అంత్య దినాలలో మనల్ని బ్రతికించేది డబ్బు, జ్ఞానం, పలుకుబడి కాదు, నీ సాఫ్ట్వేర్ ఉద్యోగం కాదు. Be careful. నిన్ను బ్రతికించేది దేవుడు మాత్రమే. చప్పట్లు కొట్టండి.